ఖరదూషణాది 14,000 మంది రాక్షసులు ఎక్కడి నుండి పంచవటికి వచ్చెను? జనస్థానము. సీతను అపహరించుటకు రావణుడు ఎవరి సహాయము కోరెను? మారీచుడు. సీత రాముడిని కోరిన మాయామృగం ఏది? బంగారు లేడి. సీతను తీసుకుపోతున్న రావణునితో యుద్ధము చేసిన పక్షి ఎవరు? జటాయువు. సీతను అన్వేషించుచున్న రామలక్ష్మణులకు అరణ్యములోని మృగములు ఏ దిక్కుకు సంకేతము చూపెను? దక్షిణపు దిక్కు. సీతాన్వేషణలో ఉన్న రామలక్ష్మణులు ఏ రాక్షసుని హస్తములలో చిక్కుకొనెను? కబంధుని హస్తములలో. సీతాన్వేషణలో రామలక్ష్మణులు చేరుకున్న శబరి ఆశ్రమం ఏ నదీ తీరాన, ఏ వనములో ఉన్నది? మతంగవనం పంపా నదీ తీరాన. సుగ్రీవాదులు ఏ పర్వత ప్రాంతంలో నివసించుచుండెను? ఋష్యమూక పర్వతం. రామలక్ష్మణులను గురించి తెలుసుకొనుటకై వారి వద్దకు సుగ్రీవుడు ఎవరిని పంపెను? హనుమంతుడు. రామ సుగ్రీవుల మైత్రి ఎవరి సాక్షిగా జరిగెను? అగ్ని సాక్షిగా.